హలో అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. ప్లీజ్ అండి, ఫస్ట్ టైం నా ఛానల్ చూసినట్లయితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ ఎండాకాలంలో అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే పర్లేదండి, బాగానే ఉన్నాము. ఈ టైం ఎలా ఉంటుందంటే మామూలుగా ఇప్పుడు పగలనేది ఎక్కువ ఉంటుంది, రాత్రి తక్కువ ఉంటుంది. మన తల్లులు ఏమనుకుంటామంటే పిల్లలకి స్కూల్ లేదు కదా, లేటుగా లేచులే అని చెప్పి అనుకుంటాము. ఆ పప్పులేం ఉడకవండి. ఎందుకంటే ఐదు అనేసరికి సూర్యుడు వచ్చేస్తూ ఉంటాడు. ఓయమ్మో తెల్లారిపోయిందని చెప్పి మనం లేయాల్సిందే. మా పెద్దోడైతే అందరికన్నా ముందు లేచేస్తాడు. మా చిన్నోడు బాగా నిద్రపోతున్నాడు అనమాట. ఇంకా ఆ తర్వాత వండర్ల్యాండ్ అంట, వండర్ల్యాండ్ అనేది చూపిస్తున్నాడు అనమాట. ఇంకా నేను ఇంకా పైపు తీసుకొని చెట్లకి నీళ్ళు పట్టేస్తున్నాను. మనమే ఇన్ని నీళ్ళు తాగుతుంటే మనకు ఎటోగా ఎట్లెలాగో ఉంది. ఇంకా చెట్లు అంటారా, రెండు పూటలు నీళ్ళు పట్టకపోతే అస్సలు వల్ల కాదండి, భలే వాడిపోతున్నాయి. ఈ ఎండాకాలంలో మనల్ని మనం జాగ్రత్తగా చూసుకోవాలి. ఎక్కువగా ఏంటంటే నీరు శాతం ఎక్కువగా ఉండేటివి తీసుకోవాలండి. పిల్లలకి మజ్జిగిస్తూ ఉండాలి. అలాగే పుచ్చకాయ దొరికినప్పుడల్లా తింటూ ఉండాలి. తర్వాత కూరగాయలు కూడా నీరు శాతం ఉంటుంది కదా, సొరకాయ, బీరకాయ అట్లాంటివి తీసుకుంటూ ఉండాలన్నమాట. ఈ కొంచెం క్యారెట్ కానీ, అలాగే ఇంకే క్యాబేజీ కానీ, తర్వాత ముల్లంగి, వీటిలో నీరు శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి అవి తీసుకుంటూ ఉండాలని. ఇంకోటి ఏంటంటే మా పక్కింటి వాళ్ళు ఊరెళ్ళారనమాట టూర్కి. ఇంకా ఆ అక్క వెళ్తూ వెళ్తూ కొంచెం లక్ష్మి నీళ్ళు పట్టు లక్ష్మి చెట్లకి ఇవి వచ్చేదాకా కొంచెం చెట్లు వాడిపోతాయేమో, మర్మం ఉంది బాగా వచ్చింది వాడిపోతుంది అని చెప్తే నేను పడతాలే అక్క అన్నాను. గేట్ తాళాలు కూడా ఇస్తానంటే వద్దొద్దక్క అంటే వాళ్ళ గోడకి ఆనిచ్చే ఉంటాయన్నమాట చెట్లన్నీ. ఇంకా తర్వాత చెట్లకి అన్నీ నీళ్ళు పట్టేసి లోపలికి వచ్చానండి. పాలు వస్తే తీసుకున్నాను. ఇప్పుడు ఎండాకాలం కదండి, బాగా ఇంట్లో ఇంక ఎక్కువగా ఉక్కదీస్తూ ఉంటుంది కదా, అందుకని కిటికీలన్నీ తీసి పెడతాము. ఇప్పుడు ఏమవుతుందంటే ఎలుకలు వచ్చేస్తాయండి లోపలికి. నాలుగు టమాటాలు కొరికేశాయి. ఇంతకుముందు వానాకాలంలో దోమలు వస్తాయని మూసుకుంటాము కిటికీలు. ఇప్పుడు ఏంటంటే ఎండాకాలం కదా ఏముండదులే అనుకుంటే ఇలాగా ఏంది ఎలుకలు వచ్చేస్తున్నాయి అనమాట. నాలుగు టమాటాలు కొరికేసాయి. అబ్బా ఏందండి మళ్ళీ ఇంకా ఈ ఎలుకలతో గోల. సరే అని చెప్పి ఇంకా నేను బ్రష్ చేసుకుందాన్ని మిద్ది మీదకి వచ్చానండి. చూస్తున్నారు కదా, మాకు మిద్ది పైన మూడు చెట్లు ఉన్నాయి. అలాగే మునగ చెట్టు, జామ చెట్టు, మల్లి చెట్టు, ఈ మూడు అనుకున్నాయేమోనండి. అప్పుడప్పుడు అన్నీ అన్ని కాస్తూ ఉన్నాయన్నమాట. రెండు జాంకాయలు ఉంటే ఇంకా నేను కోసుకున్నాను. అలాగే మునక్కాయలు కూడా ఉన్నాయన్నమాట. అవి కూడా కోసి సాంబార్ చేయాలి. మా పిల్లలకి తాలింపు ఎక్కువ ఇష్టము. వేప చెట్టు చూసారా ఎంత పెద్దదిగా ఉందో. నిన్నటి వీడియో అనమాట అండి ఇది. నిన్న మా అన్నది మా వదినది పెళ్లి రోజు అనమాట. అన్న వదిన పెళ్లి రోజు. అందుకే ఇంకా మేము ఫోన్ చేసి విష్ చేస్తూ ఉన్నాం, మాట్లాడుతూ ఉన్నాం అనమాట. వదిన అన్న పెళ్లి రోజు శుభాకాంక్షలు అన్న వదిన. మీరు ఇలాంటి పెళ్లి రోజులు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మా పిల్లలు అందరు కూడా చెప్పామన్నమాట. ఇంకా తర్వాత మా పిల్లలు క్రికెట్ ఆడుకుంటూ ఉన్నారు. నిజంగా అండి అసలు ఎండలు ఎండలు ఎండలు. పిల్లలు పొద్దున పూట కాసేపు ఆడుకుంటారు. ఇంకా సాయంత్రం ఐదు గంటల నేను తాళాలు తీయను, ఇంట్లోనే ఉండాల్సిందే. తర్వాత కొంచెం పొద్దున పూట బాగా ఆడేసుకుంటారనమాట. ఇంక నేను ఇంట్లోకొచ్చి ఇంకా మా వారు టీ పెట్టమన్నారు. టీ గ్లాసులో సగం కన్నా ఎక్కువ తాగరు. ఇంకా టీ పెడుతున్నాను. మా పెద్ద బాబు ఏందంటే బూస్ట్ తాగుతాడండి. మా చిన్నోడు అసలు పాలేం అసలేం తాగడు. బూస్ట్ అనే అంటే పౌడర్ ఉంటుంది కదా! చేతిలో పెట్టించుకొని తింటాడనమాట. ఇంకా ఇలా అయింది. నాకు నేను ఇంతకుముందు ఒక వీడియోలో చెప్పాను. ఏమనంటే ఫ్యాన్ పెట్టించుకోవాలి అంటే లోపల వంట రూమ్‌లో అనుకున్నాను. ఏందో నా బుర్ర ఫ్యాన్ దగ్గరే ఆగిపోయింది. ఏం ఏసీ పెట్టించుకోవచ్చు కదా! ఇదనమాట. ఏదో అసలు ఇంకా మా వారు టీ పెట్టిచ్చేసాక అన్నీ మా పిల్లలు దిండు కవర్‌ని ఎలా చేస్తారంటే దిండుల్ని కింద, మీద ఏసి దొల్లాడిచేస్తారు. మాసిపోతాయి తొందరగా. ఎన్ని అదేందో ఆ దిండులతో ఆడుతుంటారు. బొమ్మలతో కన్నా ఎక్కువగా దిండ్లు, దిండ్లు, దిండ్లు. హాల్లోకొచ్చారంటే ముందు దిండేసేసుకుంటారు కింద. మీ పిల్లలు ఎవరైనా ఇలా ఉన్నారా? ఇంకా నేను సామాన్లు తోముకునేటివన్నీ కూడా రాత్రి తోముకున్నాను. అన్నీ కూడా తీసేసి సర్దేసుకున్నాననమాట. కందిపప్పు అయితే కడుక్కుంటున్నాను. ఆహ్, ఇంక సాంబార్ చేద్దామని చెప్పి. ఇదండి వీడియో ఇలా అవుతూ ఉందనమాట ఈ సమ్మర్‌లో. ఇంకా మా పిల్లలకి ఇంకా బూస్ట్ కల్పించాను. ఆహ్, ఇన్- అంటే ముందు మా వారికి టీ ఇచ్చేసాననమాట. ఆ తర్వాత అయితే ఇంక నేను స్టవ్ నీట్‌గా క్లీన్ చేసేసుకున్నాను. ఇంకా మా పిల్లలకి బూస్ట్ కల్పించాను. ఆహ్, ఇప్పుడండి ఇడ్లీ పిండి నేను నైట్ పదకొండు గంటలకి నేను ఇడ్లీకని మిక్సీకేసుకున్నాను. కొంచెం అంటే మేము ముగ్గురమే కదా అని. అసలు ఎన్ని పొద్దున అది బాగా, బాగా ఉబ్బింది కానీ పుల్లగా అయిపోతున్నాయండి ఇడ్లీలు. అసలు నాకు అనిపించి ఇదేందిరా అంటే మనము మామూలుగా మిక్సీకేసుకున్న తర్వాత నేను కాసేపు పెట్టాక నేను లోపల పెడతాను. అప్పుడు పెద్దగా బాగా రావనిపించింది. నేను సర్లే అని చెప్పి నైట్ అంతా బయటే పెట్టేస్తే ఇడ్లీలు పుల్లగా అయిపోతున్నాయి. అసలు బా ఇ- ఇదేందిరా మళ్ళీ అనిపిస్తది. తర్వాత ఇడ్లీ సాంబారండి. ఇంక ఇడ్లీ సాంబార్ చేస్తూ నేను ఫ్రిడ్జ్ కూడా క్లీన్ చేసుకుంటున్నానండి. ఫ్రిడ్జ్‌లో మొన్న ఈ మధ్య పిండి నేనేందంటే దోసకేసి పెట్టానండి ఒక కేజీ దాకా. అది కొంచెం నేను ఫ్రిడ్జ్‌లో పెట్టినా కూడా పొంగిందనమాట. పొంగి కింద పడింది. అందువల్ల ఏమో మొత్తం కూడా స్మెల్ వస్తుందనమాట. ఇంకా మొత్తం కూడా బయట తీసి పెట్టి ఇంకా నీట్‌గా క్లీన్ చేసుకున్నాను. అన్నీ కూడా బాగా సోపేసి నీట్‌గా తోమేశాననమాట. అదేనండి ఆ గ్లాస్ ఉంటాయి కదా! అవన్నీ కూడా. ఇంకా మా ఫ్రిడ్జ్‌లో అండి ఒక్క బాటిల్ కూడా వాటర్ బాటిల్ ఉండదు. చాలా వరకు మేము ఫ్రిడ్జ్‌లో కూరలు గాని ఏమి పెట్టమండి. ఏ రోజుటివి ఆ రోజుటివే చేసుకొని తినేస్తూ ఉంటాము. ఎప్పుడూ ఉండవు. ఉన్నా మా ఇంట్లో వాళ్ళు ఒప్పుకోరు. ఇంకా ఎన్ని ఏమైనా సరే పిల్లలకి టిఫిన్ పెట్టేయాలి. వాళ్ళకి టిఫిన్ పెట్టేసి వాళ్ళు తినేసారంటే పెద్ద పని అయినట్టు మనకు. ఇంకా అలా వాళ్ళకి టిఫిన్ పెట్టేస్తూ మళ్ళీ ఫ్రిడ్జ్ దగ్గరికెళ్ళి ఇంకా నేను ఫ్రిడ్జ్ అంతా క్లీన్ చేసుకుంటున్నానండి. ఆహ్, ఇదన్నమాట. నేనేందంటే డీప్ ఫ్రిడ్జ్‌లో మ్యాక్సిమం ఏందంటే వెన్న మాత్రమే ఉంటుంది.
ఇంకా ఐస్ క్రీమ్ ఇంకా తెచ్చుకున్నప్పుడు ఉంటుంది. ఇంకా మిగతావన్నీ కూడా సర్దేస్తూ ఉన్నాను. చాలా తక్కువ అండి ఫ్రిడ్జ్‌లో ఉండటం. పిండి లేకపోతే పాలు, ఏదైనా పచ్చళ్ళు ఉంటాయి కదా, చింతతొక్కు పచ్చడి అట్లాంటివి ఇంకా ఫ్రిడ్జ్‌లో పెడుతూనే ఉంటాయి కాబట్టి ఇంకా నెయ్యి అలాగే పిండి అవన్నీ పెట్టేసి ఇవన్నమాట మా ఫ్రిడ్జ్‌లో ఉండేటివన్నీ, అంతకుమించి ఎక్కువ ఉండవు. ఇంకా నేను ఆ తర్వాత ఆయిల్ పెట్టేసానండి హెయిర్‌కి. తల స్నానం చేస్తే ఫ్రెష్‌గా ఉంటామేమో అనుకుంటే కాదండి, కసకస అని ఉంటది. కొబ్బరి నూనె పెడితే జిడ్డు గార్చుకుంటూ ఉంటాము. ఏదేమైనా ఎండాకాలంలో ఎలా ఉన్నా కష్టమే అట్లుంటుందనమాట. ఇంకా ఆ తర్వాత నేను ఫ్రెష్ అయిపోయి పూలు కోసుకొచ్చి దేవుడికైతే దీపారాధన చేసేసానండి. ఇంకా ఆ తర్వాత నేను ఇంకా వచ్చి టిఫిన్ చేసేసాననమాట. ఆహ్, చూస్తున్నారు కదా! మా అత్తమ్మ లేరు కాబట్టి ఆ డ్యూటీ నాది. లేకపోతే మా అత్తమ్మే చేస్తారు. మా పిల్లలు మ్యాచ్ చూస్తూ ఉన్నారండి. ఇడ్లీ సాంబారు ఇంకా చేసుకొని తినేసాక చిక్కుడుకాయ తాలింపండి మా చిన్నోడికి భలే ఇష్టము. రారా నువ్వు ఒలుద్దు కూర్చో అంటే వాడికి అసలు వడవడమే చేత రాలేదు. పాపం వాళ్ళకేం వస్తుందిలేండి. తర్వాత చిక్కుడుకాయలు ఇట్లా ఉడకబెట్టేసుకొని వేరుశెనగ పప్పులు ఇట్లాగా వేయించేసుకొని పచ్చడి చేశానండి. వంట రూమ్‌లో ఫ్రెష్ అయిపోయి ఇక వంట రూమ్‌లోకొస్తే మనం మళ్ళీ చెమటలతో గబ్బు కొట్టుకుంటూ ఉంటాము. అ- అలా ఉంటుందనమాట. నేను ఇంకా పచ్చడి మిక్సీకేసేసానండి. ఇంకా ఆ తర్వాత భోంచేసేసాం. ఇప్పుడండి ఎక్కడ పట్టినా చీమలేనండి ఇంట్లో. అసలు వంట రూమ్‌లోకెళ్తుంటే చేతికి, కాళ్ళ దగ్గర, మన డ్రెస్‌కి మొత్తం చీమలే. అవి అంటే ఇప్పుడు ఎండాకాలం కదా! బయట ఎక్కువ ఉండకుండా ఎక్కువగా ఇళ్లల్లో ఉంటుంటాయన్నమాట చీమలు. ఎన్నిసార్లు వాటిని పోనిచ్చినా అవి పోవడం లేదు. అంటే అసలు చూస్తూ ఉంటాము. ఎలా ఎక్కువగా చంపలేము అని చెప్పి సరే వదిలేస్తాము. కానీ మనల్నే కుడతాయి. ఇంకా, ఇంకా వాటిలకి ఇంకా తప్పదు. అవి వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఇంకా తర్వాత మా పిల్లలకి మజ్జిగ అయితే చిలికి ఇచ్చేసానండి. భోంచేసిన వన్ వన్ అవర్ తర్వాత. నిన్న మా వారు నిన్న సాయంత్రము ఇల్లుని స్విమ్మింగ్ పూల్ చేసేసాడండి. చిన్నప్పుడు మా వారు, మా వదిన ఇలాగే ఆడుకున్నారంట. ఆహ్, నిన్న ఒక ఫైవ్ థర్టీ ఆ టైంలో నీళ్ళు పట్టేసి అక్కడ తూము దగ్గర అదేనండి వాటర్ పోకుండా క్లాత్ పెట్టిచ్చేసారనమాట. ఇంకా ఆ తర్వాత మా పిల్లలు ఆడుకున్నారండి నిన్న. అబ్బా! భలే ఆడుకున్నారు. ఇంట్లోటివన్నీ కూడా అంటే కరెంట్‌కి సంబంధించినవన్నీ కూడా సెపరేట్ చేసేసి టీవీ దగ్గరున్న సీపీయూ గానీ, అదే మానిటర్, మానిటర్ అ- అన్నీ ఉంటాయి కదా! అవన్నీ కూడా తీసేసి పక్కా పెట్టేసి బాగా ఆడిపిచ్చాడు వాళ్ళు అంటే పిల్లల్ని మటుకు. నేను ఇంకా వాళ్ళు ఆడుతూ ఉంటే ఒక బ్లౌజ్ ఉంటే స్టిచ్ చేశాననమాట. ఇంకా ఆ తర్వాత చెట్లకి మళ్ళీ సాయంత్రం అయిపోయింది. చెట్లకైతే నీళ్ళు పట్టానండి. టైం ఎలా అయిపోతుందో తెలియట్లేదండి. పాపం పిల్లల హాలిడేస్ కూడా తొందరగా అయిపోతూ ఉన్నాయి. అప్పుడే వన్ వీక్ పైన అయిపోయింది కదా! హాలిడేస్ ఇచ్చేసి. ఇంకా ఆ తర్వాత సాయంత్రం కాలీఫ్లవర్ పకోడా అయితే చేసుకున్నాను. ఏదేమైనా అండి ఈ ఎండాకాలంలో మీరందరూ జాగ్రత్తగా ఉండి మీ చు- మీ పిల్లల్ని మీ మీ వాళ్ళని కూడా జాగ్రత్తగా ఉంచండి. ఓకేనా? ప్లీజ్ అండి నా ఛానల్ మీకు నచ్చినట్లయితే, నా వీడియో మీకు నచ్చినట్లయితే నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరూ జాగ్రత్తగా ఉండండి. ఓకేనా? Bye bye friends. Bye.